సూపర్ సిక్స్ షణ్ముఖ వ్యూహం ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఎందుకంటే మేనిఫెస్టోలో మా పాత్ర కూడా ఉంది అని Janasena చెప్పుకోవడానికి ఈ షణ్ముఖ వ్యూహం అనే దాన్ని యాడ్ చేశారు. కానీ ఎంతవరకు లబ్ధి చేకూరుతుంది ఈ సూపర్ సిక్స్కి షణ్ముఖ వ్యూహానికి తేడా ఏంటి అంటే, బాగా ఆకట్టుకున్నది ఖచ్చితంగా యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం మీ అధికారంలోకి వస్తే, అలాగే నిరుద్యోగ భృతి నెలకు 3000 రూపాయలు ఇస్తాం అనేది, అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున ఏడాదికి చెల్లిస్తాం అనేది, అలాగే ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సాయం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న రైతు భరోసా అనమాట. అలాగే ప్రతి మహిళకి 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా 1500 రూపాయలు నెల నెలా ఇస్తాము అనేది, అలాగే ప్రతి ఇంటికి కూడా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అనేది సూపర్ సిక్స్లో ఒకటి, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. వీటితో పాటు షణ్ముఖ వ్యూహంలో భాగంగా యాడ్ చేసింది ఏంటంటే ఇంటింటికి కూడా రక్షిత త్రాగునీరు, అంటే ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ ఇస్తానంటున్నారు. అలాగే పూర్ టు రిచ్, పేదలను సంపన్నులు చేసే దిశగా public private people's partnership P4 పథకాలు, ఇది షణ్ముఖ వ్యూహం ఇంతకుముందు Pawan కళ్యాణ్ గారు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్ చేపట్టి తద్వారా ప్రజల నైపుణ్యత స్థాయిని పెంచుతాము అనేది, అది ఆల్రెడీ గతంలో చెప్పారు. అలాగే సౌభాగ్య పథకం, చిన్న మధ్య తరహా పరిశ్రమలకి అంకుర సంస్థలకి ప్రాజెక్టుల వ్యయంలో గరిష్టంగా 10 లక్షల వరకు సబ్సిడీ. ఇది ఇక్కడే ఇంతకుముందు Pawan కళ్యాణ్ గారు చెప్పింది ఏంటి అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 500 మందికి చొప్పున 10 లక్షలు ఒక్కొక్కరికి ఇచ్చి వాళ్ళతో పరిశ్రమలు ఏర్పాటు చేపిస్తాము. అలాగే 5 ఏళ్ల పాటు 500 500 500 అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 2500 మందికి 10 లక్షల చొప్పున 5 ఏళ్ళు పూర్తయ్యేసరికి వాళ్ళు పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళ ద్వారా చాలామందికి ఆ నియోజకవర్గంలో ఉపాధి కలుగుతుంది. అది మా కాన్సెప్ట్. దాంతో మొత్తం పేదరికం నుంచి బయటపడతారు, 10 లక్షలు ఇచ్చేస్తాం అన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ పెట్టింది ఏంటంటే 10 లక్షల వరకు సబ్సిడీ, అది కూడా గరిష్టంగా అంటే మ్యాక్సిమం 10 లక్షల వరకు సబ్సిడీ ఇస్తారనమాట. అంతకు మించి ఏముండదు. 10 లక్షల వరకు సబ్సిడీ ఇస్తారంటే వాళ్ళు ఎంత పెట్టుబడి పెట్టి వ్యాపారాలు పెట్టాలి, బిజినెస్ చేయాలి. Okay right. Next, రాష్ట్ర స్థూల ఉత్పత్తిని త్వరితగతిని పెంచడానికి పటిష్టమైన చర్యలు, ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాన్ని కొనసాగిస్తూ అన్ని ప్రాంతాల అభివృద్ధి. ఇది షణ్ముఖ వ్యూహం ఏముంది, అది ఎలాగ Chandrababu గారు వస్తే జరిగేది. కాకపోతే ఈ షణ్ముఖ వ్యూహం ఇంకా చాలా పథకాలు ఉన్న సూపర్ సిక్స్ ఈ రెండే ఇప్పుడు మేజర్. ఇవి నమ్ముకొని రేపొద్దున గెలిపోవటంలోనే డిసైడ్ అవుతలే చూడాలి.